Telangana rising global summit 2025 future city మొత్తం ఈ రోజు సినిమా మహోత్సవంలా మారిపోయింది. ఎందుకు అంటే అగ్రనటుడు, దేశవ్యాప్తంగా అపారమైన ఆదరణ కలిగిన మెగాస్టార్ చిరంజీవి ఈ సమ్మిట్ లో పాల్గొన్నారు. మెగాస్టార్ రాకతో వేదిక మొత్తం సందడి వాతావరణంలో మునిగిపోయింది. తనను ఆహ్వానించిన రాష్ట్ర ప్రభుత్వానికి చిరంజీవి ధన్యవాదాలు తెలిపారు. ఇది చిరంజీవికి వచ్చిన ఆహ్వానం కాదు, మొత్తం సినీ పరిశ్రమ తరపున వచ్చిన గౌరవం అని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి సినీ ఇండస్ట్రీ అభివృద్ధికి పెద్దపాటి ప్రణాళికలు ఉన్నాయని తెలిపారు. ఫ్యూచర్ సిటీలో స్కిల్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేసి సినిమా రంగానికి అవసరమైన 24 క్రాఫ్ట్స్ లో యువతకు శిక్షణ ఇవ్వాలని సూచించారు. ప్రపంచంలోని అన్ని భాషల చిత్ర బృందాలు హైదరాబాద్ కి వచ్చి షూటింగ్స్ చేసేలా వనరులను విస్తరిస్తామని చెప్పారు. చిరంజీవి మాట్లాడుతూ సినీ ఇండస్ట్రీ కోసం ప్రభుత్వాలు చేస్తున్న ప్రయత్నాలు అభినందనీయం. త్వరలోనే సినిమా పరిశ్రమ అభివృద్ధి కోసం మరిన్ని కీలక సమావేశాలు జరుగుతాయి. హైదరాబాద్ ను గ్లోబల్ ఫిల్మ్ హబ్ గా మార్చేందుకు అందరం కలిసి పనిచేద్దామని అన్నారు. భవిష్యత్తులో అత్యాధునిక స్టూడియోలు, అత్యుత్తమ టెక్నాలజీ, ప్రపంచ స్థాయి ఫిల్మ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అన్ని విధాలుగా సినీ రంగం అభివృద్ధి చెందితే రాష్ట్ర జీడీపీ పెరుగుదలకు పెద్ద తోడ్పాటు అందుతుందంటూ చిరంజీవి విశ్వాసం వ్యక్తం చేశారు. సినీ ఇండస్ట్రీ, ప్రభుత్వం, యువత అన్ని హైదరాబాద్ ను ప్రపంచానికి సినిమా రాజధానిగా తీసుకువెళ్లే సమయం ఇప్పుడు వచ్చింది.